Medchal జిల్లా ఘట్కేసరి మున్సిపాలిటీలో ఈడబ్ల్యూఎస్ కాలనీలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఘట్కేసర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సారా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో Revuri Ramanareddy, G S T coordinator district మూడు వందల ఇరవై ఎఫ్ హనుమకొండ వారి సహకారంతో స్పోర్ట్స్ కిట్ ను అందించుటకు ముఖ్య అతిథిగా మేడిపల్లి లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కేశవనాథం గౌడ్ వారి చేతుల మీదుగా విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్ ను అందజేశారు. ఈ కార్యక్రమాలను Sara Srinivas Goud, chapter president Buchu Pramod Gupta, general secretary Sannidhi Krishnaprasad, treasurer lion member Bhoga Lakshmi Harinath, Mamata Sharma, P Raghavendra Prasad, K Rammohan, C H Ravishankar, S Raju, A Narasimharao మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కాలనీలో ప్రాథమిక పాఠశాల నందు విద్యార్థులకు విద్యార్థినులకు మా గౌరవనీయులైన రేవూరి రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో, జిఎస్టి కోఆర్డినేటర్ గారైన రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఈ స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఆ, మరియు ఈ మేము గతంలో ఈ సార్ సార్ వాళ్ళకి వచ్చినప్పుడు పిల్లలు నూట ముప్పై మంది ఉన్నారు. ఏమైనా స్పోర్ట్స్ కిట్ కావాలని అడగడం జరిగింది. ఆ, అది దాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము స్పోర్ట్స్ మెటీరియల్ ఈ స్కూల్ వారికి, ప్రిన్సిపాల్ గారికి అందజేయడం జరిగింది. ఇది ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేస్తామని ఆ, మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ వారి తరఫున నేను తెలుపుతున్నాను. మరియు అదేవిధంగా ఇక్కడ స్టాఫ్కి మేము విన్నవించడం జరిగింది. మీకు ఫ్యూచర్లో కూడా ఇంకేమైనా ఆ, అవసరం ఉన్నా, ఏమైనా కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చని నేను మన ప్రిన్సిపాల్, ఏం పేరు సార్, నాగిరెడ్డి గారికి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మాకు చేయూతనిచ్చినందుకు వారికి, వారి స్టాఫ్ అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you lion.
నందు మనకు మాధవ్ గౌడ్ గారు మరియు శ్రీనివాస్ గౌడ్ గారు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగానే మా పాఠశాలకు వాళ్ళ యొక్క తోడ్పాటు అందించాలని కోరుకుంటూ నమస్కారం.